పర్యావరణ కాలుష్య నియంత్రణకు ఎలక్ట్రిక్ వాహనాలను వినియోగించాలని ఎమ్మెల్యే gurajala jagan mohan అన్నారు. Chittoor నగరపాలక సంస్థ కార్యాలయ ఆవరణంలో ఏడీఎంఎస్ ఎలక్ట్రికల్ వాహన ర్యాలీని ఆయన ప్రారంభించారు. Chittoor నగరాన్ని కాలుష్య రహితంగా నిర్మించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
బైక్స్ పలానా శివకృష్ణ డీలర్స్కి Chittoor లో జిఎస్ మోటార్స్ రావడం చాలా సంతోషకరం. ఈ బైకులు వీళ్ళకి అత్యంత సేల్స్ అయ్యి Chittoor ని ఆదర్శంగా తీసుకొని యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ కంపెనీ గ్రో అయ్యి ఆంధ్ర రాష్ట్రాన్ని జీరో పొల్యూషన్గా తీర్చిదిద్దే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, అనేక రంగాల్లో కూడా ఎలక్ట్రికల్ మీరు చూశారంటే ఆర్టీసీ బస్సుల్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేయాలన్న కాన్సెప్ట్లో మన రాష్ట్రం, దేశం కూడా ముందడుగేస్తుంది. కాబట్టి వీరందరికీ Chittoor నియోజకవర్గ ప్రజలు కూడా ఈ బైక్ నేను డ్రైవ్ చేశాను, చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ ఎలక్షన్ తర్వాత మళ్ళీ ఈరోజే బైక్ తోలుతున్నా. ఎలక్షన్లలో బైక్ తోలి ప్రజల దగ్గర ఓట్లు ఎలాగైతే సాధించినామో అలాగే వీరు కూడా Chittoor ప్రజల మనసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనసు దోచుకొని ఈ ఎలక్ట్రికల్ కంపెనీ ఇంకా అనేక రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తున్నా. Thank you.
Chittoor శాసనసభ్యులు gurajala jagan mohan గారికి ఆధ్వర్యంలో ఒక కాలుష్య రహిత Chittoor ఏ కాదు, కాలుష్య రహిత రాష్ట్రమే కాదు, కాలుష్య రహిత భారతదేశాన్ని పునాది అడుగులు వేస్తూ ఈరోజు ఒక ర్యాలీ తీయడం జరిగింది. యావత్ Chittoor పట్టణ ప్రజల, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలతో ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఏడిఎంఎస్ ఈ బైక్స్ వాహనాలని వాడండి, కాలుష్యాన్ని నివారించండి అని చెప్పడం జరిగింది. అయితే ఒక ఏడిఎంఎస్ ఈ బైక్స్ కంపెనీ తరఫున మాది మొత్తం పది ఫ్యాక్టరీలు ఉన్నాయి భారతదేశ వ్యాప్తంగా, పన్నెండు వందల పైగా షోరూమ్లు ఉన్నాయి. మూడు సంవత్సరాల గ్యారంటీ వారంటీతో పాటు ఫైర్ ప్రూఫ్తో పాటు చాలా స్పెసిఫికేషన్స్, చాలా కొత్త కొత్త ఫీచర్స్తో పాటు మన దగ్గర పద్దెనిమిది రకాల ద్విచక్ర ఎలక్ట్రికల్ వాహనాలు ఉన్నాయి.
Bike, e bikes, electrical bikes.